ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ మృతుడి పేరు బుక్యా ప్రసాద్ గోపాలపురం. ఈ వ్యక్తి అక్రమ సంబంధంతో ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఆత్మహత్యలో కూడా గ్రామ పెద్దలు కలుగు చేసుకొని, గ్రామ పెద్దలు అదేవిధంగా అధికారులు కలిసి కుమ్మక్కై మరి డబ్బులు పూర్వంగా కేసు లేకుండా ఈ ఆత్మహత్యను రూపుమాపారు. నమస్తే, జై భీమ్. ఈరోజు కొన్ని ముఖ్యాంశాలు మీతో చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఏకొండూరు మండలంలో చూసుకుంటే మరి కొన్ని అగత్యాలు, మరి గోపాలపురం గ్రామంలో మరి చూసినట్టయితే అక్రమ సంబంధంతో కూడినటువంటి ఆత్మహత్య. మరి ఆ ఆత్మహత్యలో మరి ఆ మృతుడు చెప్పినటువంటి మాటలను మరి దాన్ని ఆ మాటలను పక్కన పెట్టి ఆ గ్రామంలోనే మరి పెద్దలతో అధికారులతో కూడి మరి ఆ మృతుడు సాక్ష్యాన్ని మరి మంటల్లో కలిపేసినటువంటి పరిస్థితి. ఒకసారి ఆ మృతుడు చెప్పినటువంటి సాక్ష్యాలను తారుమారు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి చూద్దాం మనం.
కారణం తిరుపతి భూలక్ష్మి భూక్యా తిరుప ఏకొండూరు ఎస్ఐ నన్ను మానసికంగా హింసించారు. అందుకనే నేను చనిపోతున్నాను. ఈ తిరుపతి భూలక్ష్మి లంజను నా బాధని అర్థం చేసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ జరగకుండా కాపాడాలని కోరుకుంటున్నారు.
ఇప్పుడు చూశారు కదా. అదేవిధంగా ఈరోజు ఈ మధ్యకాలంలో గొల్లమందల గ్రామంలో మరి ఒక RMP doctor చేతిలో ఒక చిన్నారి బాలిక, 11 ఏళ్ల బాలిక, మరి ఈ RMP doctor injection ఇస్తే మరి అది ఇతను నిర్లక్ష్యంతోనే ఇంజెక్షన్ వికటించి మరి వాళ్ళ విజయవాడ ఆసుపత్రికి తీసుకెళ్తే ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి.
మరి 10 నెలలు మోసి 11 ఏళ్ళు పెంచి నవమాసాలు మోసి పెంచినటువంటి తల్లిదండ్రులు ఈరోజు ఆ పాప మరణిస్తే ఆ పాప ప్రాణానికి మరి 10 లక్షలు 12 లక్షలు ఇలువ కట్టి ఇటువంటి RMP డాక్టర్లని నిర్లక్ష్యం చేసి మరి ఊర్ల మీదకి వదిలిపెట్టుకున్న పరిస్థితి. అదేవిధంగా మరి ఇటువంటి విషయాలను ఖండించవలసినటువంటి మరి ఒక అధికారుల యంత్రాంగం కూడా ఇవాళ పెద్దల చేతుల్లో చిక్కుకొని పెద్దలు ప్లస్ మరి న్యాయ రక్షించవలసిన అధికారులు కూడా కుమ్మక్కై మరి ఇవాళ గ్రామాలలో ఇటువంటి జరుగుతున్నటువంటి అగాత్యాలను పెంచి పోషిస్తున్నటువంటి సందర్భాలు. ఒక్కసారి మరి గోపాలపురం మరి జరిగినటువంటి విషయము, అదేవిధంగా ఈరోజు అదే మండలంలో గొల్లమందలో జరిగినటువంటి ఒక మరి RMP doctor హాస్పిటల్ను మరి అదేవిధంగా అదొకసారి పరిశీలన చేద్దాం.